ఏపీ రాజకీయాల్లో వాలంటీర్ వార్ డైలీ సీరియల్ మాదిరిగా కొనసాగుతోంది. లబ్ధిదారులకు ఇంటికే చేరాల్సిన పెన్షన్లు ఈసారి ఆలస్యం కావడంతో ఈ ఇష్యూ కాస్త రాజకీయ లడాయికి దారితీసింది. వాలంటీర్ల సేవలకు ఈసీ బ్రేకులేసింది మొదలు పాలక ప్రతిపక్షాల మధ్య నాన్ స్టాప్ గా సాగుతున్న మాటల యుద్ధం పీక్స్ కు చేరిపోయింది. ఎంతలా అంటే ప్రచారానికి కూడా ఈ పాయింటే కీలకంగా మారింది.
ap politics సమ్మర్ను మించి హీటెక్కుతున్నాయి. కాదేది విమర్శలకు అనర్హం అన్నట్టుగా ప్రతి పాయింట్పై రాజకీయ రచ్చరాజుకుంటోంది. ముఖ్యంగా పెన్షన్ల పంపిణీ, వాలంటీర్ల వ్యవస్థపై వైసీపీ కూటమి మధ్య సవాళ్లు ప్రతి సవాళ్లు హోరెత్తుతున్నాయి. వాలంటీర్లు ఎన్నికలకు దూరంగా ఉండాలని ఈసీ స్పష్టం చేసింది. ఆ క్రమంలో పెన్షన్ల పంపిణీ కేంద్రంగా రచ్చరాజుకుంది. చంద్రబాబు అండ్ కో వాలంటీర్ల వ్యవస్థపై ఈసీకి ఫిర్యాదు చేయడం వల్లే పెన్షన్లు ఆలస్యమయ్యాయని, 30 మంది వృద్ధుల మరణాలకు వాళ్లే కారణమని వైసీపీ ఆరోపిస్తే ప్రత్యామ్నాయాలు చేయడంలో విఫలమై తమపై నిందలేయడమేంటని టీడీపీ ప్రశ్నిస్తోంది.
ఇప్పుడు నిన్న మొన్న పెన్షన్లో డ్రామాలు చూశారు, శవ రాజకీయాలు చేశాడు ఈ జగన్మోహన్ రెడ్డి. నేను అందుకే చెప్పాను, నీకు చేతకాకపోతే రాజీనామా చేసి ఇంటికెళ్ళు. 1,30,000 మంది సచివాలయ సిబ్బంది ఉన్నారు. ఒక్కరోజు పెన్షన్ ఇవ్వలేకపోతే, ఇంటి దగ్గర పెన్షన్ ఇవ్వలేకపోతే వాళ్ళు ఏం ఉద్యోగం చేస్తారని అడుగుతున్నా.
నిన్న ఈరోజు ఈ మధ్యకాలంలోనే ఏకంగా 31 మంది అవ్వాతాతలు పెన్షన్లు అందుకునే పరిస్థితిలో అందుకోలేక, నడచలేక, అవస్థ పడలేక ఏకంగా 31 మంది ప్రాణాలు విడిచిన పరిస్థితులు కేవలం ఈ 2 రోజుల్లో 31 మందిని చంపిన ఈ చంద్రబాబు నాయుడు గారిని హంతకుడు అందామా, లేకపోతే అంతకన్నా దారుణమైన పదం ఏదైనా ఉంది అని అంటే అదందామా అని చెప్పి ఆలోచన చేయమని కోరుతా ఉన్నా.
అసలు ఇంతకు ఏపీలో వాలంటీర్ల వ్యవస్థ ఉన్నట్టా లేనట్టా? చాలా మంది వాలంటీర్లు మూకుమ్మడిగా రాజీనామాలు చేశారు. ఇటీవల సీఎం జగన్ నెల్లూరు జిల్లా పర్యటనలో రాజీనామా చేసిన వాలంటీర్లు ఆయన్ని కలిశారు. ఆ సందర్భంగా సీఎం జగన్ వాళ్లకు భరోసానిచ్చారు.
అంత రాజీనామా చేశావా? జూన్ 4:30 వస్తానే మన మొట్టమొదటి సంతకం మళ్ళా మిమ్మల్ని ఒకటే కాకుండా మీరు ఇంత బాగా పనిచేసినారు కాబట్టి చంద్రబాబు నాయుడు గుండెల్లో రైళ్లు పరిగెత్తారు.
మీరు ఇంత బాగా పనిచేశారు కాబట్టి, చంద్రబాబు నాయుడు గుండెల్లో రైళ్లు పరిగెత్తించారు కాబట్టి, నెక్స్ట్ ఈసారి మనం వచ్చిన తర్వాత మీ అందరికీ సేవా మిత్రాలు, సేవా వజ్రాలు, సేవా రత్నాలు ఉన్నాయి కదా. మొన్న లాస్ట్ టైం ఇచ్చినాం కదా, మనం పెంచి ఇచ్చినాం కదా, అది స్టాండర్డ్ చేస్తా.
ఎన్నికల కమిషన్ వాలంటీర్ల సేవలకు బ్రేక్ వేయడంతో రాజకీయ రంగు పులుముకుంది. కూటమి పార్టీల కారణంగానే పెన్షన్లు ఆలస్యం అవుతున్నాయని వైసీపీ, నిధులే లేనప్పుడు పెన్షన్ ఎలా వేస్తారని విపక్షాలు రివర్స్ అటాక్ చేస్తున్నాయి. వాలంటీర్లు రాజకీయ పార్టీలకు కొమ్ము కాస్తే ఉపేక్షించమన్నారు చంద్రబాబు. అలాగని తాము వాలంటీర్ల వ్యవస్థకు వ్యతిరేకం కాదన్నారు ఆయన.
అందుకే ఈరోజు వాలంటీర్ కూడా పిలిపించాను. వాళ్ళు ఇచ్చే 5,000కు ఇది అయ్యి నేరాలు ఘోరాలు చేసి మీ భవిష్యత్తు నాశనం చేసుకోవద్దండి. ఎంట్రీ పాయింటే 10,000 రూపాయలు ఇస్తాం, భవిష్యత్తులో మీ స్కిల్ డెవలప్మెంట్ చేస్తాం, మిమ్మల్ని ఇక్కడి నుంచి వర్చువల్ are physical వర్కింగ్కి me career building చేసే బాధ్యత మాది.
నిస్వార్థంగా లేకపోతే 5,000 రూపాయలకి ఎవరన్నా పనిచేస్తారా నెల మొత్తం? వాళ్ళు గౌరవ వేతనాది అంటే డబ్బు కోసం కాకుండా సేవ కోసం పనిచేయటువంటి వాలంటీర్లని గేలం వేద్దామని 10,000 చేస్తామంట. వాళ్ళకి తెలీదా వాలంటీర్లు? రెండవది, వాలంటీర్లు నీ డబ్బు ఎర చూపితే నీకు లొంగే రకం కాదు, నీకు పడే రకం కాదు అనేది గుర్తుపెట్టుకోండి. జగన్మోహన్ రెడ్డి గారి యొక్క సంకల్పం మేరకు పనిచేస్తున్నటువంటి 2,50,000 మంది వాలంటీర్ల మొత్తానికి జగన్ మీద భరోసా ఉంది. నువ్వు కుట్రలు పనితేనో లేకపోతే గేలం వేస్తేనో ఎర్ర వేస్తేనో డబ్బుకి లొంగే రకం కాదు, డబ్బుకు అమ్ముడు పోయేటువంటి రకాల వాలంటీర్లు కాదనేది చంద్రబాబు గుర్తెరిగితే మంచిది.
ప్రకాశం జిల్లా పెన్షనర్లతో ముఖాముఖి కార్యక్రమంలో పాల్గొన్న సీఎం జగన్ మరోసారి వాలంటీర్లపై స్పష్టత ఇచ్చారు. అధికారంలోకి రాగానే తొలి సంతకం వాలంటీర్ల వ్యవస్థ పునరుద్ధరణపైనే చేస్తామన్నారు ఆయన. అలా మొత్తానికి వాలంటీర్ల వ్యవస్థ ఏపీ రాజకీయాల్లో కీ పాయింట్ గా మారింది. ప్రచార పర్వం కూడా వాలంటీర్ల వైపే టర్న్ తీసుకుంటోంది. మూకుమ్మడి రాజీనామాలు ఆల్రెడీ తెరపైకొచ్చాయి. ఎన్నికలు ఫలితాలు సరే, ప్రస్తుతం ఏపీలో వాలంటీర్లు ఉన్నట్టా లేనట్టా?